అందరికీ నమస్కారం. అద్దె ఇల్లు ఎప్పుడు మారాలి, ఏ రోజు మారితే మనకు కలిసి వస్తుందో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మనలో చాలామంది అద్దె ఇళ్ళల్లో ఉంటారు. అద్దె ఇళ్ళల్లో ఉండేవారు ఖచ్చితంగా కొన్ని విషయాలు తెలుసుకోవాలి. సాధారణంగా మనం కొత్త ఇంట్లోకి మారినప్పుడు పాలు పొంగించడం, ఇంట్లో హోమాలు జరిపించడం, చేయించడం, అలాగే సత్యనారాయణ వ్రతం, ఇలా ఎన్నో ప్రత్యేక పూజలు చేస్తారు. అయితే అద్దె ఇంట్లోకి వెళ్ళేటప్పుడు మాత్రం శుభముహూర్తాలు చూడకుండా హడావుడిగా ఇల్లు మారుతూ ఉంటారు. తొందరపాటులో అద్దె ఇళ్లను ఖాళీ చేస్తూ ఉంటారు. అయితే మనం ఉండేది సొంత ఇల్లు అయినా అద్దె ఇల్లు అయినా కొన్ని ఆచార నియమాలను మనం తప్పనిసరిగా పాటించాలి. ఏ సందర్భంగా అద్దె ఇంట్లోకి ఎప్పుడు మారాలి, ఏ రోజున మారితే మనకు కలిసి వస్తుంది, వాస్తు ప్రకారం ఇంటిని ఎలా ఉంచుకోవాలి అనే విషయాలను ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో అంతానో అర్థమవుతుంది. అలాగే కొంతమందికి సొంతింటి కల ఉంటుంది. భూములు కొనాలని, ఆస్తులు కొనాలనే కోరిక ఉంటుంది. మీ సొంతింటి కల త్వరగా నెరవేరాలంటే తప్పకుండా ఈ వీడియో చూడండి. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. అలాగే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇప్పటివరకు లైక్ చేయకపోతే ప్లీజ్ ఒకసారి లైక్ చేసి ఈ వీడియోని పూర్తిగా చూడండి. మనం నివసిస్తున్న ఇంటి విషయంలో మాత్రం కొన్ని పొరపాట్లను అస్సలు చేయకూడదు. ఎందుకంటే మనం ఉండేది సొంత ఇల్లు అయినా అది అద్దె ఇల్లు అయినా ఇంట్లో దేవుడిని పూజిస్తాం. దేవుడిని పూజించడం వల్ల మన ఇంటిని మనం దేవాలయంతో సమానంగా భావించాలి. మనలో చాలామందికి సొంత ఇల్లు కట్టుకోవాలన్న ఆశ అనేది ఉంటుంది. కానీ డబ్బుల సమస్యల వల్ల అద్దె ఇంట్లోనే జీవనం కొనసాగిస్తారు. అనేక కారణాల వల్ల ఇల్లు మారాల్సి వస్తుంది. అయితే ఇలా ఇల్లు మారేటప్పుడు ఖచ్చితంగా కొన్ని శుభ సమయాలు చూసుకోవాలి. అలాగే ఎట్టి పరిస్థితుల్లోనూ ఉన్న పలంగా ఇల్లు అనేది అస్సలు మారకూడదు. అలా చేయడం వల్ల అనేక సమస్యలను మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. అద్దె ఇంట్లోకి మారాలనుకునేవారు శ్రావణ మాసం, భాద్రపదం, ఆషాఢం వంటి మాసాల్లో మారితే మంచి శుభ ఫలితాలు అనేవి వస్తాయి. అలాగే శుక్రవారం రోజున అద్దె ఇంట్లోకి ప్రవేశించడం వల్ల చాలా లాభదాయకంగా ఉంటుంది. శుక్రవారం అంటే ఆ లక్ష్మీదేవికి అంకితం. కాబట్టి శుక్రవారం రోజున ఇల్లు మారడం వల్ల సకల శుభాలు కలుగుతాయి. డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. అలాగే బుధవారం మరియు గురువారం రోజున కూడా అద్దె ఇంట్లోకి మారొచ్చు. అలాగే అత్యవసర పరిస్థితులలో శనివారం మరియు ఆదివారం ఇల్లు మారొచ్చు. అయితే సోమవారం అలాగే మంగళవారం రోజున అద్దె ఇంట్లోకి అడుగు అనేది అస్సలు పెట్టకూడదు. ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఇక ఈ రెండు రోజులు అద్దె ఇల్లు మారితే జీవితాంతం డబ్బు కష్టాలు ఏర్పడతాయి. అలాగే మన హిందూ సాంప్రదాయాల ప్రకారం సొంత ఇంట్లో గృహప్రవేశం చేసినప్పుడు ఇంట్లో పాలు పొంగిస్తారు.
కానీ అద్దె ఇంట్లోకి మారినప్పుడు మాత్రం అలా పాలు పొంగించకూడదని వేద పండితులు చెబుతున్నారు. అద్దె ఇంట్లో పాలు పొంగించడం వల్ల మీ సొంతింటి కల నెరవేరే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయట. అలాగే అద్దె ఇంట్లో పాలు పొంగించడం వల్ల దాని నుండి వచ్చే పుణ్య ఫలితమంతా ఆ ఇంటి యజమానికి వెళ్తుందట. సరైన ఇంట్లో అద్దెకుంటే మీ ఆస్తిపాస్తులన్నీ కలిసి వస్తాయి. అలాగే సొంతింటి కల కూడా నెరవేరుతుంది. సొంతిల్లు కట్టుకోవాలంటే శని అనుగ్రహం ఉండాలి. కాబట్టి శని భగవాన్ని ప్రసన్నం చేసుకోవాలంటే ప్రతి శనివారం రోజున మీ ఇంటి పడమర దిశలో ఒక దీపం వెలిగించి శని స్తోత్రాన్ని చదువుకోవాలి. ఇలా చేస్తే మీ సొంతింటి కల త్వరగా నెరవేరుతుంది. అలాగే ఏదైనా మంగళవారం రోజున గోవుకు ఆహారాన్ని మీరు తినిపిస్తే మీ సొంతింటి కల నెరవేరుతుంది. ఇక దక్షిణముఖంగా ఉండే ఇళ్లల్లో అధికంగా డబ్బు చేరుతుంది. అలాగే తూర్పు ముఖంగా ఉండే ఇళ్లల్లో దేవతలు ఎక్కువగా సంచరిస్తూ ఉంటారు. చెప్పుల షాపు సమీపంలో అద్దె ఇల్లు తీసుకుంటే మీకు బాగా కలిసి వస్తుంది. అద్దె ఇంట్లో ఉండేటప్పుడు చెక్కతో చేసిన తలుపులు ఉండకూడదు. ఉక్కు లోహంతో చేసిన తలుపులు ఉంటే మీ ఇంటికి కలిసి వస్తుంది. మొబైల్ టవర్ కానీ విద్యుత్ స్తంభాలు కానీ ఇంటి దగ్గర అస్సలు ఉండకూడదు. వీటి వల్ల మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తూ ఉంటుంది. అలాగే ఇంటి ముందు లిఫ్ట్ ఉన్నా, గుమ్మానికి ఎదురుగా మెట్లున్నా కూడా అలాంటి ఇంటిని ఎంచుకోవద్దు. అలాగే దేవాలయాల సమీపంలో కూడా ఇల్లు ఉండకూడదు. మీరుంటున్న ఇంటికి ఎదురుగా పెద్ద చెట్లు ఉండకూడదు. ఇది మీ ఇంటికి మాత్రం కలిసి రాదు. వాస్తుశాస్త్రం ప్రకారం పడక గదిలో టీవీలు ఉండకూడదు. వంటగదిలో పూజ గది ఉండకూడదు. వంటగదిలో పూజలు చేయకూడదు. అలాగే వాస్తుశాస్త్రం ప్రకారం తలుపుకి ఎదురుగా అద్దం పెట్టుకోండి. తలుపుకు ఎదురుగా అద్దం ఉంటే మీ ఇంటి సంపద విపరీతంగా పెరుగుతుంది. అలాగే పూజ గదిలో శ్రీ యంత్రాన్ని పెట్టుకుంటే మీ ఇంట్లోకి ముక్కోటి దేవతలు అడుగు పెడతారు. మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా తరతరాలకు తరగని ఐశ్వర్యం మీకు లభిస్తుంది. అద్దె ఇంట్లో పూజ గది విడిగా లేనివారు పంచముఖ హనుమంతుని పటం పెట్టుకోకూడదు. అద్దె ఇంట్లో ఉండే పూజ గది ఉత్తర దిశలో కానీ ఈశాన్య దిశలో కానీ ఉండాలి. ఇంటికి వాస్తు దోషాలు ఉంటే మన ఇంట్లోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. కాబట్టి మీ ఇంటికి వాస్తు దోషాలు లేకుండా ఉండాలంటే ఉప్పు నీటితో ఇంటిని శుభ్రం చేసుకోండి. ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ నశించిపోతాయి. మీ ఇంటికి ముందుకు పక్షులు వస్తే వాటికి బియ్యం గింజలను వేయండి. ఇలా చేస్తే మీ సొంతింటి కల త్వరగా నెరవేరుతుంది. మీరు ఉండే అద్దె ఇంట్లో ఆగ్నేయ దిశలో మాత్రం వంటగది ఉండాలి. నైరుతి దిశలో బాల్కనీ ఉండకూడదు. ఇక టాయిలెట్ల విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. దక్షిణ మరియు పడమర దిశలో ఇంట్లో టాయిలెట్స్ ఉండేలా చూసుకోవాలని వాస్తు నిపుణులు చెప్తున్నారు. మీరు ఏదైనా అద్దె ఇంట్లోకి మారినప్పుడు ఆ ఇల్లు మీకు కలిసి వస్తుందా లేదా అని 3 నెలల లోపే తెలుసుకోవచ్చట. అద్దె ఇంట్లోకి అడుగుపెట్టిన 3 నెలల్లో ఏమైనా ఇబ్బందులు ఎదురవుతుంటే ఆ ఇల్లు వెంటనే ఖాళీ చేసేయండి. మీరు అద్దె ఇంట్లోకి ప్రవేశించేటప్పుడు ఆ ఇంట్లో ఏవైనా ఆత్మహత్యలు జరిగాయా అని ఒకటికి 10 సార్లు చెక్ చేసుకొని తిథుల ప్రకారం కూడా అద్దె ఇళ్ళలోకి మారవచ్చు. పాడ్యమి, పంచమి, విదియ, తదియ, సప్తమి, దశమి, ఏకాదశి, ద్వాదశి వంటి తిథుల్లో మీరు అద్దె ఇల్లులోకి మారాలి అనేది గుర్తుపెట్టుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు.